అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో ఏడవ భాగము. రచయిత స్వర్ణ బొబ్బల గారు. రాధా, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు? ఎందుకు అలా ఉన్నావు అంది ప్రసన్న. మెల్లగా తలపైకి లేపి ప్రసన్న వైపు చూసి ఏం లేదులే, నార్మల్గానే ఉన్నాను అంది రాధ. చెప్పటం ఇష్టం లేకపోతే మానేసే, కానీ అబద్ధం చెప్పుకు అంది ప్రసన్న. నేను ఏదైనా షేర్ చేసుకుంటాను, నీతో చెప్పకుండా ఎలా ఉంటాను? కానీ ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అంతే అంది రాధ. నాకెందుకో కంగారుగా ఉంది, ప్లీజ్ నన్ను కంగారు పెట్టకుండా విషయం ఏంటో చెప్పు అంది ప్రసన్న. వర్షిని కాల్ చేసింది అంది రాధ. తను కాల్ చేస్తే ఏమైందే, రెగ్యులర్గా నీతో కాంటాక్ట్లో ఉంటూనే ఉంటుంది కదా, వాళ్ళ అమ్మ కన్నా కూడా నీకే ఎక్కువ చేస్తుంది కదా, అందుకే ఫీల్ అవుతారు కదా, అమ్మను కూడా అంత గుర్తు రానేమో దీనికి ఎప్పుడు నీకే ఫోన్ చేస్తుంది అంటుంది కదా ప్రసన్న. నార్మల్గా కాదే, తనకి ఏదో ప్రాబ్లం ఉందంట, దానికోసం చేసింది. మమ్మీకి చెప్పకక్క ప్లీజ్ అని చాలా రిక్వెస్ట్ చేసింది. అదే ఏం చేయాలని ఆలోచిస్తున్నా అంది రాధ. అవునా, ఏం జరిగింది క్లియర్గా చెప్పు అంది ప్రసన్న. ఇక్కడ కాదు, ఇక్కడ మనం మాట్లాడుకుంటూ ఉంటే ప్రాబ్లం అవుతుంది, మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అంది రాధ. సరే అంది ప్రసన్న. వెయిట్ ఫైవ్ మినిట్స్లో ఫ్రెష్ అయి వస్తాను అని వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది రాధ. ఇద్దరు కలిసి బయటికి వెళ్లారు. ఇద్దరు నడుచుకుంటూ అలా ముందుకు వెళ్ళి పానీపూరి తిని పక్కన ఉన్న ఒక ప్లేస్లో కూర్చున్నారు. ఆ ఇప్పుడు చెప్పవే ఏం జరిగింది అంది ప్రసన్న. జరిగింది మొత్తం చెప్పి ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్నానే అంది రాధ. ఆ అమ్మాయి వాడిని అంత బ్లైండ్గా ఇలా నమ్మింది అంది ప్రసన్న. ఏం చేశాడో ఎలా చేశాడో తెలీదు, కానీ చాలా బ్లైండ్గా నమ్మింది, ఇప్పుడు ఏడుస్తుంది అంది రాధ. ఏం చేద్దాం అనుకుంటున్నావు అంది ప్రసన్న. రేపు వెళ్ళి ఒకసారి కలిసి మాట్లాడతాను, తర్వాత ఏం చేయాలో డిసైడ్ అవుతాను అంది రాధ. సరేనే ఇంక వెళ్దాం అంది ప్రసన్న. హా పద అని ఎదురు లేచి నడిచి వస్తున్నారు. కొంచెం ముందుకు వచ్చాక ఏమిటి రోడ్డు కొంచెం పక్కన ఓపెన్ ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్ లో ఒక కారు ఆపి ఉంది. వీళ్ళు మాట్లాడుతూ పక్కన చూసేసరికి ఆ కారులో ఒక అమ్మాయి క్రిష్ ఉన్నారు. ఆ అమ్మాయి కృష్ణ కిస్ చేస్తూ ఉంది. క్రిష్ అమ్మాయిని పక్కకు తోస్తూ ఉన్నాడు. కానీ చూసే వాళ్ళకి క్రిష్ ఆ అమ్మాయిని పట్టుకొని ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అది చూసి ప్రసన్న, చిచి ఏం మనుషులే బాబు, రోడ్డు జనాలు ఉంటారని కూడా లేకుండా ఎలా బలితెగించారు అని అంది. ఛీ, వీడు మరీ ఇంత దరిద్రుడని నేను అనుకోలేదని మనసులో అనుకొని, వాళ్ళు ఏం చేసుకుంటే మనకెందుకు, పద మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని ఫాస్ట్ గా ప్రసన్నను తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయింది రాధ. హే, నీకు చెప్తే అర్థం అవదా? నాకు నువ్వంటే ఇష్టం లేదు అన్నాను కదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అంటూ ఆ అమ్మాయిని పక్కకు జరిపి చెంపపైన కొట్టాడు క్రిష్. నాకు నువ్వంటే ఇష్టం, నాకు నువ్వు లైఫ్ లాంగ్ కావాలి అని ఆ అమ్మాయి ఇంకొక మాట ఎక్కువ మాట్లాడితే చంపేస్తాను అని మెడ పట్టుకున్నాడు క్రిష్. చంపేయ్, నీ చేతిలో హాయిగా చనిపోతా అంది ఆ అమ్మాయి. నిన్ను చంపి నేను క్రిమినల్ అవటం కూడా నాకు ఇష్టం లేదు అంటూ కార్ డోర్ ఓపెన్ చేసి కార్ల నుండి బయటికి నెట్టి, కార్ డోర్ క్లోజ్ చేసుకుని ఫాస్ట్గా అక్కడ నుండి వెళ్ళిపోయాడు క్రిష్. నేను కాకుండా నీ లైఫ్లోకి ఇంకెవరు ఎలా వస్తారో నేను చూస్తాను. నన్ను కొట్టావు కదా, చూస్తాను నువ్వు ఎలా హ్యాపీగా ఉంటావో నేను చూస్తాను అని మట్టిలోనే బాస్ పట్టు వేసుకుని కూర్చొని అంది ఆ అమ్మాయి. క్రిష్ వెళ్తుంటే కార్తీక్ కాల్ చేసి ఎక్కడ్రా అని అడిగాడు. అదేం అడుగుతావులేరా, నేనేదో టైంపాస్కి అని బయటికి వస్తే లిప్సికా లిఫ్ట్ అడిగింది. పోనీలే అని లిఫ్ట్ ఇస్తే ఏదేదో చేసింది, నా మూడు మొత్తం దొబ్బింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నా అన్నాడు క్రిష్. చాలా మందితో అలా ఉంటావు కదా, ఆ అమ్మాయిని మాత్రం ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు అన్నాడు కార్తీక్. ఏమో నాకు తనను చూస్తేనే ఇరిటేషన్ వస్తుంది అని చెప్పి కాల్ కట్ చేశాడు క్రిష్. ఏంటో వీడు, నాకు అర్థం అవ్వడు, అందరితో స్పెండ్ చేస్తాడు, వాడు పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని మాత్రం దూరం పెడుతున్నాడు. లైఫ్ లాంగ్ ఎలా ఉంటారో ఏంటో ఇద్దరు అనుకున్నాడు Karthik. Next day morning Radha ఆఫీస్కి వెళ్ళేసరికి క్రిష్ ఆల్రెడీ వచ్చి ఉన్నాడు. రాధ వెళ్ళగానే what in the time now అన్నాడు. సార్ బస్ లేట్ సార్ అంది రాధ. చిన్న పిల్లల్ని హోంవర్క్ ఎందుకు చేయలేదు అని అడిగితే చెప్పేలాంటి సిల్లీ రీజన్స్ చెప్పకు, టైంకి రా ఓకేనా అన్నాడు సీరియస్గా క్రిష్. ఓకే సార్ అంది రాధ. నా షెడ్యూల్ ప్రిపేర్ చేశావా అన్నాడు క్రిష్. హా చేశాను సార్ అని ల్యాప్టాప్ తీసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది రాధ. అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నప్పుడు సడన్గా తనకి ముందు రోజు సాయంత్రం కృష్ణ ఇంకో అమ్మాయితో చూసింది గుర్తుకు రాగానే ఫేస్ అంతా ఒక రకంగా పెట్టుకుంది. రాధ ఎక్స్ప్లెయిన్ చేస్తూ సడన్గా మారిన వాయిస్ ఇంకా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని చూసి ఏం జరిగిందో అర్థమవ్వక విచిత్రంగా చూశాడు క్రిష్. క్రిష్ చూడటం కూడా ఇష్టం లేక ఫాస్ట్గా కంప్లీట్ చేసి తన ప్లేస్కి వెళ్ళిపోయింది రాధ. ఈ అమ్మాయి ఏంటి ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేస్తుంది, నేనే అంటే నాకన్నా డిఫరెంట్గా ఉంది కదా అనుకున్నాడు క్రిష్. కార్తీక్ క్రిష్ రూమ్కి వచ్చేసరికి క్రిష్ అలా ఆలోచిస్తూ ఉండటం చూసి ఏంటి సార్ ఏదో డీప్గా ఆలోచిస్తున్నారు అన్నాడు. ఆ అమ్మాయి క్రేజీగా ఉందిరా బాబు అన్నాడు క్రిష్. ఏ అమ్మాయి బాబు అన్నాడు కార్తీక్. ఇంకెవరు, నువ్వు ఏరి కోరి నాకు పియ్యని చేసావు కదా ఆ అమ్మాయి. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, అప్పటి వరకు బాగానే ఉంది, సడన్ గా మొహం అంతా మార్చుకుంటుంది. ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటో ఎందుకలా బిహేవ్ చేస్తుందో ఏమీ అర్థమవదు అన్నాడు క్రిష్. ఎప్పుడూ అమ్మాయిలతో స్పెండ్ చేయటమే కానీ అమ్మాయిల గురించి ఇలా ఎప్పుడూ మాట్లాడింది లేదు క్రిష్. సడన్ గా క్రిష్ ఒక అమ్మాయి గురించి అలా మాట్లాడటం విని నువ్వు బానే ఉన్నావారా అన్నాడు కార్తీక్. నాకేమైందిరా అన్నాడు క్రిష్. ఏమో ఏదో మాట్లాడుతున్నావు కదా అందుకే అనుమానం వచ్చిందిలే అన్నాడు కార్తీక్. రేయ్ అంటూ చైర్లో నుండి లేచాడు క్రిష్. వెంటనే రూమ్లో నుండి బయటకు పరిగెత్తాడు కార్తీక్.
రూమ్లో నుండి అలా పరిగెత్తుకుంటూ బయటకు వచ్చిన కార్తీక్కి అప్పుడే వాష్రూమ్ నుండి వచ్చిన ఇద్దరు ఎంప్లాయీస్ విచిత్రంగా చూడటం చూసి నార్గ నార్మల్గా నడుస్తూ వాట్ అన్నాడు కార్తీక్. నథింగ్ సార్ అన్నారు ఎంప్లాయీస్. ఈ టైంలో వాకింగ్ ఏంటి అన్నాడు కార్తీక్. వాష్రూమ్ వెళ్ళి వస్తున్నాం సార్ అన్నారు ఆ ఎంప్లాయీస్. ఓకే, వెళ్ళి వర్క్ చూసుకోండి అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు కార్తీక్. ఈవినింగ్ ఆఫీస్ టైం అయ్యాక వర్షిణికి కాల్ చేసింది రాధ. అక్క కలుద్దామన్నావు కదా, ఈరోజు ఎప్పుడు వస్తున్నావు అక్క, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అంది వర్షిణి. ప్రజెంట్ నువ్వు ఎక్కడున్నావు అంది రాధ. వర్షిణి ఎక్కడ ఉందో అడ్రస్ చెప్పింది. మా ఆఫీస్కి దగ్గరలోనే ఉన్నావు కదా, సరే అక్కడే వెయిట్ చేయి, నేను వచ్చి నిన్ను మీట్ అవుతాను అని చెప్పి కాల్ కట్ చేసింది రాధ. వర్షిణి రాధ కోసం వెయిట్ చేస్తూ ఉంది. రాధ వర్షిణి దగ్గరికి వెళ్ళి కాఫీ షాప్కి వెళ్దాం పదా అని వర్షిణిని తీసుకుని వెళ్ళింది. ఇద్దరు వెళ్ళి కూర్చున్నారు. చాలాసేపు నిశ్శబ్దం తర్వాత ఏం జరిగింది సరిగ్గా చెప్పు అంది రాధ. ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ కూర్చుంది వర్షిణి. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుపు పరిష్కారం కాదు కదా, ఏడ్చి నిన్ను నువ్వు వీక్ చేసుకోకు. ఏం జరిగిందో కంప్లీట్గా చెప్పు, ఏ ఒక్క పాయింట్ కూడా దాచకుండా మొత్తం చెప్పు అంది రాధ. అలా అనగానే కళ్ళు తుడుచుకొని ప్లీజ్ అక్క, అమ్మతో ఏమీ చెప్పకు అంది వర్షిణి. రే బావా, మనమిద్దరం బయటికి వెళ్ళి చాలా డేస్ అవుతుంది కదరా, కాఫీ షాప్కి వెళ్దామా అన్నాడు కార్తీక్. మనమేమన్నా లవర్స్ మారా అన్నాడు క్రిష్. లవర్స్ అయితేనే వెళ్ళాలా, ఫ్రెండ్స్ వెళ్ళొద్దా అన్నాడు కార్తీక్. సర్లే ఏడవకు వెళ్దాం పదా అన్నాడు క్రిష్. రాధ వాళ్ళు ఉన్న కాఫీ షాప్కి వచ్చారు క్రిష్ కార్తీక్. క్రిష్ కార్తీక్ మాట్లాడుకుంటూ రాధ వాళ్ళ పక్కన నుండి వెళ్ళి వాళ్ళ వెనకాల కూర్చున్నారు. వర్షిణి ఏం చెప్తుందో అదే ఆసక్తిగా చూస్తూ ఉంది రాధ. వర్షిణి సైలెంట్గా ఉంది. వర్షిణి, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే కష్టం, ఏం జరిగిందో క్లియర్గా చెప్పమన్నాను కదా అంది రాధ. వర్షిణి చెప్పడం స్టార్ట్ చేసింది. కాలేజ్ డే వన్ నుండి నన్ను ఫాలో అవుతున్నాడంట. నాకు మొన్నటి వరకు ఆ విషయం సరిగ్గా తెలీదు. తెలిసి నేను రిజెక్ట్ చేశాను. కానీ నువ్వు ఒప్పుకోకపోతే నేను చస్తాను అని బెదిరించాడు. నేను ఆలోచించుకునే అంత టైం కూడా ఇవ్వలేదు. వెంటనే భయపడి ఓకే చెప్పేశాను. రాధ కోపంగా, నీకు ఇష్టం లేనప్పుడు అలా ఎలా ఒప్పుకుంటావు? చస్తాను అని బెదిరించినప్పుడు అమ్మతో చెప్పాలి, లేదా లేదంటే మీ లెక్చరర్కి చెప్పాలి కదా, అలా ఎలా ఓకే చెప్తావు నువ్వు అంది రాధ. రాధ కోపంగా అడిగేసరికి వర్షినికి కళ్ళలో నుండి నీళ్లు వచ్చాయి. వెంటనే హెడ్ డౌన్ చేసి సారీ అక్క అంది. వర్షిని అలా చూసి తన కోపం కొంచెం తగ్గించుకొని, హా తర్వాత ఏం జరిగింది చెప్పు అంది రాధ. నాకు ఇష్టం లేకపోయినా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల తనతో క్లోజ్గా ఉండాల్సి వచ్చింది అంది వర్షిని. రాధ అనుమానంగా చూస్తూ ఏం జరిగింది సరిగ్గా చెప్పు అని కోపంగా అడిగింది. వర్షిని ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూనే ఉంది. నువ్వు ముందు ఏడుపాపి ఏం జరిగిందో సరిగ్గా చెప్పు అంది రాధ. మూవీస్కి, రెస్టారెంట్స్కి, కేఫ్స్కి వెళ్ళాము. వెళ్ళినప్పుడు సెల్ఫీలు తీసుకుందామని చెప్పి నాతో పిక్స్ తీసుకున్నాడు. తను చూపించే కేర్కి తనకి నిజంగానే నేనంటే ఇష్టమేమో అనుకొని నేను కూడా పిక్స్కి నో చెప్పలేదు అంది వర్షిణి. వర్షిణి చెప్పింది వింటూ సైలెంట్గా ఉంది రాధ. ఒక్క నిమిషం సైలెంట్గా ఉండి మళ్ళీ తనే చెప్పడం స్టార్ట్ చేసింది వర్షిణి. నాతో ఫిజికల్గా కోసం అడిగాడు. నేను నో చెప్పేసరికి ఆ ఫొటోస్ అన్ని చూపించి ఈ ఫొటోస్ మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో పెడతాను, నువ్వు గనక నాతో స్పెండ్ చేయకపోతే ఏం జరుగుతుందో నువ్వు ఊహించుకొని కూడా ఊహించుకోలేవు అని బెదిరిస్తున్నాడు అని ఏడుస్తూ చెప్పింది వర్షిణి. రాధకి చాలా కోపం వచ్చింది. కానీ ఏమన్నా తను ఏడుస్తుంది తప్ప యూజ్ ఉండదు అనుకొని సైలెంట్గా కూర్చొని టేబుల్పై టూ హ్యాండ్స్ పెట్టి ఆ హ్యాండ్స్ పైన తల పెట్టి టూ మినిట్స్ అలాగే కూర్చొని ఆలోచిస్తూ ఉంది రాధ. రాధ ఏం చెప్తుందని వెయిట్ చేస్తూ ఉంది వర్షిణి. వెనకాల చైర్లో కూర్చొని ఉన్న క్రిష్, కార్తిక్ ఇద్దరు నార్మల్గా మాట్లాడుతూ ఉంటే రాధ వర్షిణితో కోపంగా మాట్లాడినప్పుడు వాయిస్ గట్టిగా వినిపించి వెనకాలకి తిరిగి చూసి అక్కడ రాధ కనిపించటంతో ఏంటి ఇంత సీరియస్గా ఉంది, ఏమై ఉంటుంది అని అనుకొని ఇద్దరు మాట్లాడుకోవటం ఆపేసి వాళ్ళు మాట్లాడుకునేది వింటూ ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలనుకుంటుంది తను చూద్దాము అని అనుకుంటూ ఉంటాడు క్రిష్. రే బావా పాపం రా, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేద్దామన్నాడు కార్తీక్. ముందు తను ఏం చేయాలనుకుంటుందో చూద్దాంరా, తన వల్ల అవ్వకపోతే అప్పుడు మనం ఇన్వాల్వ్ అవుదాము అన్నాడు క్రిష్. సరే బావా అన్నాడు కార్తీక్. రాధ బాగా ఆలోచించుకొని తను ఏం చెయ్యాలనుకుంటుందో మొత్తం వర్షిణికి ఎక్స్ప్లెయిన్ చేసింది.